అందరికీ నమస్తే అండి. ఇక మీరు చూస్తున్నారు కదా ఆలయము, ఇది శనీశ్వరుడు ఆలయం అండి. స్వయంభూగా వెలిసిన దేవాలయము శని సింగనాపురం అండి. ఇది మహారాష్ట్రలో ఉంది. సాక్షాత్తు శనీశ్వరుడు స్వయంగా వెలిసిన ఆలయం అండి. మానవుల పాపములో తొలగిపోయే ప్రశాంతత కలిగే ప్రదేశం ఇదేనండి. ఇక మీరు చూస్తున్న ఆలయం అదే. మనమైతే అక్కడికి వచ్చేసాము. మొత్తం ఆలయం అంతా చూపిస్తాను, మీరు చూసేయండి. మొత్తం స్వామివారి స్టోరీ కూడా తెలుసుకుందాం. దానికి ముందు ప్లీజ్ నాకు ఒక లైక్ అయితే చేసేయండి, వీడియో ముందుకు వెళ్తుంది. అయితే పూర్వము ఈ ఊర్లోని వరదలు వచ్చాయండి. వరదలు వచ్చి ఊర్లు అన్ని కొట్టుకు వెళ్ళిపోతున్న టైం అప్పుడు ఆ వరదల్లోనే ఒక స్వామివారి విగ్రహం వచ్చి ఒక చెట్టు మొదలన చిక్కుకుపోయిందండి. ఆ చిక్కుపోయిన విగ్రహాన్ని ఆ గ్రామ ప్రజలు చూసి వెంటనే తీసి ప్రయత్నం అయితే చేశారు. చేస్తే ఎంతకీ కూడా అక్కడి నుంచి కదలడం అవ్వలేదంట. ఆ టైం అప్పుడు ఇంకా ప్రయత్నం చేసి ఇంకా ఆగిపోయిన తర్వాత నైటు ఒక స్వామీజీకి, ఒక భక్తుడికి కల్లోకి స్వామివారు వచ్చి నన్ను అలా తీస్తే నేను రాను, మామ అల్లుళ్ళు కలిపి నన్ను తీయడం అయితే చెయ్యండి, చేసి ప్రతిష్ఠించండి, అప్పుడు నేను వస్తాను అంటే అప్పుడు అలాగే ఆ ఊరు గ్రామస్తులు నా మామ అల్లుళ్ళు కలిపి ఆ స్వామివారి విగ్రహం తీయడం అయితే జరిగిందండి. తీసిన తర్వాత వేరే ప్రదేశంలో ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించిన తర్వాత ఆయన పైన గుడి కట్టదు, ఓపెన్ గా ఉంచండి అని చెప్పడం అయితే జరిగిందట స్వామీజీ. అలాగే ఓపెన్ గా ఉంచి ఈ రోజు వరకు పూజలు అందిస్తున్నారు. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ స్వామివారికి ఇక్కడ వెళ్ళేటప్పుడు దర్శనానికి మీరు ఆ అన్ని అందరూ పువ్వులు నువ్వులు పువ్వులు అన్ని అమ్ముతారు, అవన్నీ వద్దండి. కొబ్బరికాయలు అన్ని కొనొద్దు, జస్ట్ నువ్వులు మాత్రమే కొనండి. అది కూడా మగవారు స్వయంగా ఆ స్వామివారికి దగ్గరుండి అభిషేకం జరిగేట్టుగా చెయ్యాలంటే ఐదు వందల టికెట్ తీసుకుంటారండి. అయితే లేడీస్కి అయితే లేదు. ఇప్పుడు కొత్తగా కొంతమంది లేడీస్ కూడా చేసే అవకాశం అయితే ఉంది. లేడీస్ దగ్గరికి వెళ్ళకుండా దూరం నుంచి వేరే ప్రదేశంలో వేస్తే ఆ ఆయిల్ అలాగా పైపుల ద్వారా స్వామి దగ్గర చెంతకు చేరుతుందండి. అలాగే స్వామివారికి అభిషేకం చేస్తే మీకున్న సమస్యలు పాపాలన్నీ తొలగిపోయి అంతా శుభాలయ్యి జరుగుతుందండి. అది స్టోరీ అండి. ఇగోండి చూస్తున్నారు కదా ఆలయ ప్రాంగణం అంతానా. ఇక్కడే ఇక్కడ మీకు ప్రసాదాల కౌంటర్ ఉంది. తర్వాత స్వామివారి యొక్క పల్లకి కూడా చక్కగా ఉంది కదా చూపించారండి. పూజలు అప్పుడు జరుగుతాయి. ఆ టైంలో పల్లకిని ఉపయోగిస్తారు. చాలా మంది భక్తులు చాలా దూర ప్రదేశాల నుంచి వస్తున్నారు. శనివారము శని త్రయోదశి రోజు అయితే ఖాళీ అయితే ఉండదండి. ఆ రోజు టెంపుల్ చాలా బిజీగా ఉంటది. మీరు ఆ రోజు కాకుండా మిగతా టైంలో వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఇది మట్టుకు టెంపుల్ షిరిడి వచ్చిన వారు ఖచ్చితంగా దర్శించండి. డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఓకేనా? ఖచ్చితంగా దర్శనం చేసుకుంటామని కోరుకుంటున్నాను.
అంతేకాదండి, స్వామివారు ఈ ఊరిని కాపాడుతానని ఇచ్చిన వరం ప్రకారం అండి, ఊరిలోని ఏ దొంగతనాలు జరగవండి, ఏ ఇంటికి డోర్లు ఉండవు. అదే ఈ ఊరు ప్రత్యేకత. మీరు వస్తే ఖచ్చితంగా అన్ని గమనించండి, మీకు తెలుస్తుంది. ఓకేనా? Thank you very much అండి. మీకు అక్కడ చూసినా సరేండి డోర్లు ఉండవు దేనికి కూడానా, మీరు చూడండి మీరు కూడానా. Okay, thank you very much అండి. అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇవ్వండి, స్వామివారిని దర్శించుకోండి. మీరు కూడా నా మీకున్న సమస్యలు ఏమైనా సరే వెంటనే తొలగిపోతాయి. అయితే ఈ దర్శనం చేయడం కూడా అదృష్టం ఉండాలండి. ఆ స్వామివారి దర్శనం కూడా అది కూడా అని పంతులు గారు చెప్తున్నారు. అందరికీ thank you very much. అందరికీ నమస్తే.